అపోస్తలుడైన పౌలుతో మాట్లాడుతున్నాడు దేవుడు. అందుకు యేసు నా నిమిత్తం ఇతను ఎన్ని శ్రమలు పడాలి ఇతనికి నేను చూపిస్తానన్నాడు. అది పౌలంటే. అలాంటి పౌలు జీవితాన్ని గురించి మాట్లాడవే. పిట్ట కథలు, సుత్తి కథలు. ఓ నా మీటింగ్ ఇంత జనాలు వచ్చారు, అంత జనాలు వచ్చారు. మొన్న అంటున్నాడు అన్నా, ఓ మా మీటింగ్ 3000 మంది 4000 మంది అంటే నీ ముఖం పుష్కరాలకు రా చూపిస్తా, 12 లక్షలు వస్తారు, రా చూపిస్తా నీకు గోదావరి దగ్గరికి లక్షల జనం వస్తారు. ఒక సినిమా హీరో పెడితే మీటింగ్ రారా, ఒక రాజకీయ నాయకుడు పెడితే రారా, నీకేంటి జనం వచ్చేది? దయ్యాలకు కూడా జనం వస్తారు, జనం కాదు. యేసు ప్రభుకు కావాల్సింది యేసు ప్రభు శిష్యులు కావాలి. ఎంతమంది ఉన్నారు? 12 మంది. రాత్రంతా ప్రార్థన చేశాడు దేవుడు. వాళ్ళ నాన్న అడిగాడు, చాలా మంది శిష్యులు వచ్చారు అక్కడికి. అడిగితే వాళ్ళ నాన్న అన్నాడు, 1 2 3 4 5 6 7 8 9 10 11 12, పేర్లు లెక్క పెట్టి తీసి పక్కన జరపన్నాడు. ఆ 12 మంది ప్రపంచాన్ని తలకిందులు చేశారు. ఈడ 12,000 మంది వస్తారు, ఒక్కడు పనికిరా, తుస్ తుస్ క్యాండిడేట్, ఒక్కడు పనికిరాడు ఈడ. రారా అంటే అబ్బో మా ఆవిడ ఒప్పుకోదండి, నాకు పొలం ఉంది, నాకు స్థలం ఉంది, నాకు గొడ్లున్నాయి, ఎడ్లున్నాయి. ఇదా ఈడు యేసు ప్రభు శిష్యుడా? ఏం నేర్చుకున్నా మరి? 12 మంది ఎట్లా బ్రతికారు? దేవుని కోసం ప్రాణాలు పెట్టారు. మనం ఎట్లా బతుకుతున్నాం? బైబిల్ ఉంది సంకలో, జీవితంలో బైబిల్ లేదు. అందుకే నేనంట పరిసయ్యులు బైబిల్ చదువుతారు కానీ దాన్ని చేయలేరు వాళ్ళు. మార్కు సువార్త 7వ అధ్యాయం 8వ వచనంలో ఏముంది? త్వరగా.
విడిచిపెట్టి మనుష్యుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు.
దేవుని ఆజ్ఞ పక్కన పెట్టి, ఇందాక పాడిన పాట అదే, వాడుకగా వాక్యమును చదివితిమి గాని వాస్తవము గదాని భావమే మరచితిమి, ఆచారముగా ఆలయమే గీతిమి గాని ఆచరణలో ఆజ్ఞలను విడచితిమి, తుదకు వాక్యము నీవని ఎరిగితిమి, నీ ఆలయముగా మేము మారితిమి, యేసు అంజలి ఘటించినాము. వారు దేవుని ఆజ్ఞలను విడిచిపెట్టారు. ఆ తర్వాత 9వ వచనం చదవండి.
మరియు ఆయన మీరు మీ పారంపర్యాచారమును గైకొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించుదురు. నీ తల్లిదండ్రులను ఘనపరచవలెననియు తండ్రినైనను తల్లినైనను దూషించువానికి
బొత్తిగా దేవుని ఆజ్ఞను బొత్తిగా, అక్కడ 8వ వచనంలో దేవుని ఆజ్ఞను ఏం చేశారు?
విడిచిపెట్టి
విడిచిపెట్టారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? బొత్తిగా నిరాకరించిరి.
నీ జీవితంలో ఇదే చేస్తున్నావు నువ్వు? దేవుని ఆజ్ఞలు పక్కన పెట్టావా? బొత్తిగా నిరాకరించావా? అంగీకరిస్తున్నావా? నిరాకరిస్తున్నావా? అడుగుతున్నా నేను. నువ్వు దేవుని సన్నిధిలో ఎంత సమయం గడుపుతున్నావు? దేవుని దగ్గర సమయం గడిపేది లేదు. టీవీ సీరియళ్ళు, అత్త ఏడుస్తుంది, ఈ కోడలు ఏడుస్తుంది, నువ్వు ఏడుచుకుంటూ కూర్చుంటున్నావా? నువ్వు మీటింగ్ వచ్చి ఏడుస్తావు, టీవీ సీరియల్ చూసి ఏడుస్తావు. మరి అసలు ఏ రకమైన దయ్యమో నాకు తెలియదు. నాకు ఏ దయ్యాలో నాకు అర్థం కావు. అక్కడ ఏడుస్తావు, ఇక్కడ ఏడుస్తుంటే దయ్యాలు. పాపం పాపం వాళ్ళ అమ్మ సెంటిమెంట్ సీన్ రాగానే సినిమాలో అబ్బా హీరో ఏడుస్తుంటే ఏం ఏడుస్తుందో కామ. నేను ఇంటికి పోయేసరికి ప్రేయర్ మీటింగ్ కోసం ఎందుకు ఏడుస్తున్నామంటే ఆ సీన్లో వాళ్ళ అమ్మ మదర్ సెంటిమెంట్ అంటే ఏడుస్తుందంట పాపం. అబ్బా భలే దయ్యం ఏడిపించే దయ్యాలు ఉన్నాయి నీ ఇంట్లో. ఇవే దయ్యాలంటే ఎక్కడో ఉండవై. దయ్యం అనగానే కొమ్ములు పెట్టుకొని నాలుక చాపుకొని రాదు. చాలా స్మార్ట్గా వస్తాడు వాడు, చాలా స్మార్ట్గా మెల్లగా వచ్చి నీకు ఎక్కిస్తాడు ఇంజక్షన్. నువ్వు కొట్టుకొని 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 చచ్చిపోతావు అంతే. చాలా తెలివిగా వస్తాడు వాడు. వాడు నువ్వు అనుకున్నట్టుగా రాడట్లా, నువ్వు అనుకున్నట్టుగా నీకు వస్తాడు. ఆ తర్వాత చూడండి 11, 12, 10 చదవండి.
అయినను మీరు ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకు ప్రయోజనమగునది ఏదో అది కొర్బాను అనగా దేవార్పితమని చెప్పిన ఎడల తన తండ్రికైనను తల్లికైనను వానిని ఏమియు చేయనీయక మీరు నియమించిన మీ పారంపర్యాచారము వలన దేవుని వాక్యమును నిరర్ధకము
దేవుని వాక్యమును నిరర్ధకము చేయుదురు. నెంబర్ 1 ఏంటి? దేవుని వాక్యాన్ని విడిచిపెట్టారు. ఆ తర్వాత బొత్తిగా నిరాకరించారు. ఇప్పుడు మూడోదేంటి?
నిరర్ధకము
నిరర్ధకము చేయుదురు. ఇది 3 స్టేజీలు ఉంటాయన్నమాట. ఈ వాక్యాల గురించి చెప్తాను, విన్నావా? నీకు బలమైన ఆహారాన్ని పెడుతున్నాను. ఆమేన్. నువ్వు పాలు తాగేటటువంటి స్థితిలో ఉన్నావు ఇంకా. ఎంతకాడికి దేవుడు నా పాపాల కోసం చచ్చిపోయాడు, నువ్వు మళ్ళీ పాపం చేయి. ఏ తల్లైనా తన పిల్లోడికి ఎన్నేళ్ల వరకు ప్యాడ్స్ మార్చుద్ది? ప్యాడ్స్ చిన్న పిల్లోడికి వాడు మొత్తం అంతా పాడు చేసుకుంటుంటే ఎన్నేళ్ల వరకు మార్చుద్ది? సంవత్సరమా, రెండేళ్ళ? చెప్పండి నన్ను అట్లా చూస్తారేంటి? కొడితే కొట్టండి, వచ్చి అదన చేయండి. ఎన్నేళ్ల వరకు మారుస్తుంది తల్లి? సంవత్సరమా, రెండేళ్ళ, 10 ఏళ్ళు మారుస్తుందా? మరి నువ్వు దేవుడు నిన్ను కడిగాడు కదా ఆల్రెడీ ఓసారి, మళ్ళీ పాడు చేస్తా ఉన్నావు కదా. ఎన్నిసార్లు కడుగుతాడు నిన్ను సిలువలో? ఇంకా కడుగుతూ ఉండాలి, నువ్వు పని లేదా ఆయనకేమన్నా? ఎన్నిసార్లు కడిగించుకుంటావు నువ్వు? ఎన్ని సంవత్సరాలు కడగాలి నేను ఇంకా సిలువలో? కడుగుతూ ఉంటే పాపం చేస్తున్నావు, కడుగుతూ ఉంటే పాపం చేస్తున్నావు. వయసు చూస్తే 35, వయసు చూస్తే 40, వయసు చూస్తే 50, ఎంతకాలం ఇంకా నువ్వు మాలో? నీ జీవితంలో ముచ్చట్లు పోవు, కోపం పోదు, ద్వేషం పోదు, అసూయ పోదు, కామం పోదు, క్రోధం పోదు.
ఇంకా కడుగుతూ ఉండాలా? సిగ్గను ఉండాలి మనం కడిగించుకోవటానికి. నిన్ను ఆల్రెడీ సిలువలో కడిగాడుగా దేవుడు, తన రక్తాన్ని కార్చి నిన్ను పవిత్రపరిచాడు. ఎన్నిసార్లు కడగాలి ఇంకా? ఎంతకాలం అలా బతుకుతూ ఉంటావు? జీవితాలు మారనే మారట్లేదు. అందుకనే వారు ఆజ్ఞని విడిచిపెట్టిరి, బొత్తిగా నిరాకరించి వాక్యాన్ని నిరర్ధకము చేయుదురు. అది ఇలాంటి స్థితిలో ఉంది క్రైస్తవ్యం. చాలా కష్టం.